దేశవ్యాప్తంగా ఒక పేరైతే బాగా వినిపిస్తుంది, అదే శర్మిష్ఠ అనే ఈ ఒక అమ్మాయి, లా చదివే ఒక అమ్మాయిని అరెస్ట్ చేసి ఎక్కడ కలకత్తాలో ఉన్న పోలీసులు పూణేలో ఉన్న ఒక అమ్మాయిని వచ్చి అరెస్ట్ చేశారు. పూణేలో కూడా కాదు, గురుగ్రామ్లో. అంటే 1470 కిలోమీటర్లు ట్రావెల్ చేసి పోలీసులు ఆ అమ్మాయిని అయితే అరెస్ట్ చేశారు. అసలు ఈ విషయంలోకి వెళ్తే కనుక ఆపరేషన్ సింధూర్ అనేది జరిగింది చూసారా, మన దేశం పాకిస్తాన్పై ఒక ఆపరేషన్ సింధూర్ చేశాం కదా. అయితే దీనికి సంబంధించి ఆ అమ్మాయి ట్విట్టర్లోని అండ్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేసింది. ఏమంటే మతం అడిగి చంపారు కదా, మనందరికీ తెలుసు వాళ్ళందరూ చంపింది మతం అడిగి ఉగ్రవాదులు, పాకిస్తాన్కి సంబంధించి ముస్లిం ఉగ్రవాదులు మతం అడిగి చంపారు, ఓకేనా. అయితే దీన్ని జీర్ణించుకోలేని కొంతమంది ఆ అమ్మాయిని ట్రోల్ చేశారు. ట్రోల్ చేసి అది కాకుండా ఆ అమ్మాయి ఏమనిందంటే బాలీవుడ్లో సంబంధించిన కొంతమంది ఖాన్స్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వీళ్ళెవరూ కూడా ఆపరేషన్ సింధూర్పై నోరు విప్పడకపోవడంతో ఆ అమ్మాయి కొంచెం ఘాటుగానే వ్యాఖ్యలు చేసింది. అయితే దీన్ని తట్టుకోలేని కొంతమంది ఇక్కడ భారతదేశం నుండి పాకిస్తాన్కి సపోర్ట్ చేసే కొంతమంది ముస్లింలు ఆ అమ్మాయిని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ ట్రోలింగ్ కాస్త వాళ్ళు హిందీ దేవీ దేవతలను ట్రోల్ చేశారు, అర్థమవుతుందా? శివలింగానికి ప్రొటెక్షన్ వేసి హిందూ దేవీ దేవతలను శ్రీరాముడిని వీళ్ళందరినీ కూడా ట్రోల్ చేస్తే ఆ అమ్మాయి కూడా చేసింది. దీంట్లో ఇప్పుడు ఆ అమ్మాయిని మీరు ఎలాగైతే పట్టుకున్నారో ఆ అమ్మాయిని రెచ్చగొట్టిన ప్రతి ఒక్కరిని కూడా మీరు పట్టుకోవాలి. కానీ మన మమతా బెనర్జీ దీదికి ఇలాంటివి ఏమీ పట్టవు. ఈవిడికి కావాల్సింది సంపుష్టికర రాజకీయాలు. అంటే ఒక వర్గాన్ని, కేవలం ముస్లిం వర్గాన్ని ఈవిడ టార్గెట్ చేస్తుంది అనమాట. ముస్లిం వర్గం ఓట్లే ఈవిడికి అవసరం. అండ్ వెస్ట్ బెంగాల్లో సందేశ్ ఖాళీలో జరిగిన ఘటన ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎందుకంటే సందేశ్ ఖాళీ అని ఒక గ్రామంలో టీఎంసీ కార్యకర్త వెళ్ళి ప్రతిరోజు ఆడబిడ్డల్ని మానభంగం చేసేవాడు, రేప్ చేసేవాడు. అయితే దీనికి సంబంధించి కూడా కేసులు పెట్టిన నో రెస్పాన్స్, ఓకే. అండ్ తర్వాత కోల్కతా డాక్టర్ కేసులో ఇవన్నీ కూడా జరిగినాయి కలకత్తాలోనే. అండ్ నిన్న కాక మొన్న వెస్ట్ బెంగాల్లో హిందువులపై దాడులు చేశారు. సొంత గ్రామాలు దాటుకొని వాళ్ళు వేరే వేరే ఊర్లకు పారిపోయారు. అయినా సరే అప్పుడు కూడా నోరు మెత్తపనే దీది ఎవరో కోన్కిస్కా గొట్టంగాడు ఒక కంప్లైంట్ ఇచ్చాడని 1470 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఇది ఒక విషయం అండి. మెయిన్గా భారతదేశంలో జరుగుతుంది ఏంటంటే, ఒకవైపు భారతదేశానికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇంకోవైపు భారతదేశాన్ని ఎలా నాశనం చేయాలని చూసేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అందులో ఒకడు బయ్య సన్నీ యాదవ్ అండ్ జ్యోతి మల్హోత్రా. వీళ్ళ గురించి మనం ఒక పక్క ఆలోచిస్తూ ఉంటే, మన దేశ రహస్యాలు ఎటువంటి బయట ఏమైనా పెట్టారా అని మనం ఆలోచిస్తూ ఉంటే, ఇటువంటి బేస్లెస్ ఎలిగేషన్స్ చేసి దేశంలో అశాంతిని నెలకొల్పాలని చూస్తే ప్రతి ఒక్కరికి కూడా మీకు భారతదేశం ఇష్టం లేకపోతే కనుక పాకిస్తాన్ దింగేయండి. ఓపెన్గా చెప్తున్నాం కదా, పాకిస్తాన్కి వెళ్ళిపోండి, మీరు ఏమి ఇబ్బంది లేదు, మాకు భారతదేశంలో ఊడేది ఏమీ లేదు. లేదా మీరు భారతదేశంలో ఉండి గుద్ద మూసుకొని కూర్చోండి, అర్థమవుతుందా? పాకిస్తాన్ జిందాబాద్ అంటే ఈసారి చూస్తే ఊరుకోం, చూస్తూ ఊరికనే సిచ్యువేషన్ దాటిపోయింది. మీరు పాకిస్తాన్కి జిందాబాద్ అంటే కనుక కోసి కారం పెట్టేస్తాం, అది ఎవడైనా ఎవరైనా సరే. జై హింద్, భారత్ మాతకు జై, జై హింద్.